క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డారా, యేసు ప్రభు నామమున మరొకసారి మీకు శుభములు వందనాలను తెలియజేస్తున్నాను. కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మీకు ఉపయుక్తంగా ఉన్నదని, ఆత్మీయ క్షేమమును కలగజేయుచున్నదని నేను దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీక్షిస్తున్నటువంటి మీరు ఈ కార్యక్రమం ద్వారా ఆశీర్వదించబడుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. దీని కొరకు ప్రార్థించిన సహాయపడుతున్నటువంటి బిడ్డలందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నుండి యేసు ప్రభువారు శిలువలో పలికినటువంటి 7 మాటలను మనము ధ్యానం చేయబోతున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాట. చాలామంది నన్ను రిక్వెస్ట్ చేశారు, అయ్యగారు మీరు 7 మాటలు ప్రతిరోజు ఒక్కొక్క మాట మాకు బోధించండి, సో అవి మేము ఉపయోగించుకొని మేము కూడా ఎక్కడైనా ప్రసంగించటానికి లేదా ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా పల్లెల్లో పరిచర్యలో ఉపయోగపడడానికి మాకు ఉపయుక్తంగా ఉంటుందని అడిగారు కనుక దేవుని ప్రేరణ చేత వీటిని నేను మీ ముందుకు తీసుకుని రావాలని ఇష్టపడుతున్నాను. ఈ మొదటి మాటకు గాను దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. తలలోంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమున మీ మాటలు, మీరు శిలువలో పలికినటువంటి మాటల్ని మేము ధ్యానం చేయబోతున్నాం. ప్రభా, మీరే మాతో మాట్లాడండి. ఈ ఉదయకాలాన్ని అల్పుని అయోగ్యులను మీరు జ్ఞాపకం చేసుకొని మీ శిలువ చాటును మరుగుపరచి నన్ను కేవలం మీ నోటి బుర్రగా వాడుకొనుమని, మీ శక్తితో నింపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుల వారు సిలువలో పలికినటువంటి 7 మాటల్లో మొదటి మాటను మనము ధ్యానం చేస్తున్నాం. సిలువలో పలికినటువంటి మాటలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యేసు ప్రభువారు గొల్గొతా అనబడినటువంటి కల్వరి కొండలో యేసయ్య శ్రమ వేదికగా పలికినటువంటి మాటలు ఈ మాటలు. కరుణామయుడైన యేసయ్య సిలువను వ్రేలాడుచుండగా ఆ సిలువ క్రింద యేసును దూషిస్తున్నటువంటి అనేక మంది ఉన్నారు. నిష్కారణముగా ద్వేషాన్ని పెంచుకున్నటువంటి వారు ఉన్నారు. అలాగే వివిధమైనటువంటి మరి ఆశీర్వాదాలు పొంది, స్వస్థతలు పొంది, అద్భుతములు చూచి సూచక క్రియల ద్వారా ఆదరించబడినటువంటి ప్రజా సమూహము అక్కడ ఉంది. అయినా యూదులకు ఆనాటి రోమా గవర్నమెంట్కి భయపడి నిస్సహాయంగా ఉన్నటువంటి గుంపు కూడా అక్కడ ఉంది. అయితే కరుణామయుని యొక్క ప్రేమను అర్థం చేసుకోలేక కర్కశముతో అక్కడ ఉన్నటువంటి గుంపే మనకు కనపడుతూ ఉంది. ఇక్కడ ఈ కల్వరి కొండపైన కర్కశత్వమును కలిగి ద్వేషమును నిష్కారణంగా పెంచుకున్నటువంటి గుంపు ఒకవైపు ఉంటే, కృపగల దేవుని హృదయము మరోవైపున ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కఠినమైన మానవ హృదయాలు ఒకవైపు, కృపగల దేవుని ప్రేమ హృదయము మరోవైపు ఈ కల్వరి కొండపైన మనము చూడగలం. సాటిలేని వాత్సల్యముతో కూడిన దేవుని ప్రేమకు పరాకాష్ట ఈ కల్వరి కొండ వేదికగా ఉంటుంది. సాటిలేని వాత్సల్యముతో కూడిన దేవుని ప్రేమ, క్రీస్తు యొక్క దైవత్వం ఈ మాటలో మనము చూడగలుగుతున్నాం. దేవుడు తన ప్రియ కుమారుని ఎందుకు ఈ లోకంలోనికి పంపాడో ఆ పంపిన ఉద్దేశము ఈ కొండపైన నెరవేర్చబడుతూ ఉంది. ఈ కొండపైన దేవుని యొక్క ఉద్దేశము నెరవేర్చబడుట. యేసు ప్రభువారు అన్నాడు, నేను ఈ లోకంలోకి వచ్చింది పరిచారం చేయించుకోవడానికి కాదు, నేనే పరిచారం చేయటానికి, విమోచన క్రయధనముగా నా ప్రాణం పెట్టడానికి నేను వచ్చాను. మరో సందర్భంలో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకంలోనికి వచ్చినను మాటను చూస్తే, నశించిపోతున్న మానవాళి పట్ల ఆయన తన ప్రాణమును పెట్టడానికి వచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో రాయబడింది, మనం ఇంకనూ పాపులమై ఉండగా, అంటే ఎట్లా మనం పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా దేవుడు క్రీస్తు కూడా మనల్ని మరలా బ్రతికించినది. సో దేవుని యొక్క సంకల్పం ఏంటంటే మనము తిరిగి క్షమించబడిన వారమై దేవుని సన్నిధికి రావాలి. అందుకే ఈ మాటలో క్రీస్తు యొక్క దైవత్వాన్ని మనము చూడగలము. క్రీస్తు యొక్క దైవత్వము, దేవుడు తన ప్రియ కుమారుని పంపుతున్నటువంటి ఉద్దేశం, ఆయన మనల్ని క్షమించాలి, తిరిగి చేర్చుకోవాలి. అందుకే ఒకవేళ ఈ మాటకు మనం ఏమైనా టైటిల్ ఇవ్వగలిగితే క్షమించే క్రీస్తు అని ఇవ్వాలి. ఎందుకంటే ఆడ తన చంపుతున్నటువంటి వారిని చూచి యేసు ప్రభు చెప్పిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు.
యేసు తండ్రికి చేస్తున్నటువంటి అభ్యర్థన, ప్రార్థన మనం గమనిస్తే ఈ ప్రార్థన ప్రవచనముల నెరవేర్పుగా ఉంటున్నట్లు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రవచనముల నెరవేర్పు. A cry was a fulfillment of prophecy. యెషయా 53వ అధ్యాయము 12వ వచనంలో అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను. తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను. నిజంగా యేసు ప్రభువారు ఈ విజ్ఞాపన చేస్తూ తండ్రికి తన యొక్క విన్నపం లేకపోతే తెలియచేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. రెండవది, ఈ ప్రార్థన అవివేకముతో కూడిన మానవ హృదయాన్ని సూచిస్తుంది. This cry shows the ignorance of human heart. This cry shows the ignorance of human heart. వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు. ఎస్, ఇక్కడ గమనించినట్లయితే ఈ సిలువలో యేసు ప్రభు వారిని చంపుతున్నటువంటి వారు, కల్వరి కొండపైన ఆ యాగమును వేడుకగా చూస్తున్నటువంటి వారు, లేదా ఆయనను అప్పగించినటువంటి వారు, ఆయన పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరించినటువంటి వారు, ఉమ్మి వేసిన వారు, కొట్టిన వారు, అపహసించినటువంటి వారు, అన్యాయపు తీర్పు తీర్చిన వారు, ఇలాగ చెప్పుకుంటూ పోతే గెత్సెమనే తోట నుండి ఆయన కల్వరి కొండ వరకు వెళ్ళడానికి కారకులైన ప్రతి వారు ఈ గుంపులోనికి వస్తారు. ఈ గుంపులో ఉన్నటువంటి వారు ఒకవేళ కొద్దిమంది ఉమ్మి వేసి ఉండకపోవచ్చు, కొద్దిమంది పొడిగుద్దులు గుద్దకపోయి ఉండొచ్చు, మరికొద్దిమంది ఆయనను చంపండి అని అరిసి ఉండకపోవచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఏదో ఒక రూపేణా యేసు ప్రభు పట్ల వారు తమ యొక్క వ్యతిరేకతను చూపించారు. యేసు ప్రభు వారి యొక్క మరణమునకు అప్పగించుటలో వారు ఏదో ఒక రీతిగా మరి భాగస్వామ్యం కలిగి ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో అందుకే ఆయన ఈ ప్రార్థన చేస్తున్నాడు. వారు ఏమి చేయుచున్నారో, వీరు ఎక్కడైతే ఉన్నటువంటి వీరు ఏం చేస్తున్నారో వారు ఎరుగరు. వారు ఏం చేస్తున్నారో వారు ఎరగడం లేదు. అందుకే వారిని క్షమించంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం కూడా అనేక పర్యాయాలు యేసు ప్రభును తెలిసి తెలిసి కొన్నిసార్లు తెలియక మన తప్పిదముల చేత ఆయనను సిలువకు అప్పగిస్తూనే ఉన్నాము.
అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 15వ వచనంలో పేతురు అంటాడు, మీరు జీవాధిపతిని చంపితిరి, కానీ దేవుడు ఆయన మృతుల నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. మీరు జీవాధిపతిని చంపితిరి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది తమ వ్యక్తిగత జీవితాల్లో క్రీస్తును అనుదినము చంపుతున్నారు, సిలువ వేస్తూనే ఉన్నాం. మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. నా వ్యక్తిగత జీవితము ద్వారా నేను దేవుణ్ణి సిలువ వేసే వ్యక్తిగా ఉన్నానా? ఉంటే ఒకవేళ ఈ ప్రార్థన నాకు వర్తిస్తుందా అంటూ మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మూడవది, ఈ ప్రార్థన మానవుని యొక్క గొప్ప అవసరతను సూచిస్తుంది. This cry shows man's greatest need. ఈ ప్రార్థనలో యేసు ప్రభువారు పలికిన అతి ప్రాముఖ్యమైన శ్రేష్టమైన మాట ఏంటంటే, వీరిని క్షమించుము. మానవాళికి కావాల్సింది ఈరోజు ఇదే గొప్ప అవసరత, క్షమాపణ కావాలి. యేసు ప్రభువారు చేస్తున్న ప్రార్థనలో మన యొక్క క్షేమము కొరకై ప్రార్థన చేయడంలే, మనకు ఆరోగ్యం కలగాలని ఆయన కోరుకోవడంలే, ఐశ్వర్యము దయచేయి ప్రభువా అని ఆయన అడగడంలే, ఆయన అంటున్నటువంటి ఏంటంటే వారిని క్షమించుము. He prayed for their forgiveness. ఆయన వారిని క్షమించమని కోరాడు. ఈ క్షమాపణ కేవలము ఆనాడు ఆ కల్వరి కొండ మీద ఉన్నటువంటి వ్యక్తులకు చెందింది మాత్రమే కాదు. ఆయన మరణం ద్వారా సకల మానవాళికి రక్షణ, సకల మానవాళికి అది అనుగ్రహించబడుట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సుప్రియ దేవుని బిడ్డారా, ఇది మానవుని యొక్క గొప్ప అవసరత. లూకా సువార్త 15వ అధ్యాయం 18వ వచనంలో, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని అంటూ తప్పిపోయిన కుమారుడు తన పాపములను ఎలాగైతే తండ్రి యొద్ద ఒప్పుకున్నాడో, ఈనాడు మనము కూడా మన పాపములను యేసు ప్రభునొద్ద ఒప్పుకొనవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేడు మనము కూడా దేవునికి విరోధంగా ఏమైతే పాపములు చేసామో అవి క్షమించబడాలి. ఆ పాప క్షమాపణ లేనిదే మనము దేవునితో సమాధానం పొందలేం. నాలుగవది గమనిస్తే, ఈ ప్రార్థన పాపుల పట్ల యేసయ్యకున్నటువంటి ప్రేమను సూచిస్తుంది. This cry shows the great love of Jesus Christ for sinners. ఎవరైతే పాపంలో ఉన్నారో అలాంటి వారి పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఆవిష్కరితమవుతుంది. ఆయన వారిని ఎంతగా ప్రేమిస్తున్నాడో చూస్తున్నాడు. అందుకే పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకంలోకి వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమైనది. అవును, ఆయన పాపులను రక్షించడానికే ఈ లోకంలోకి వచ్చాను. ఆజ్ఞాతిక్రమము, దేవుని ఆజ్ఞను మీరి దేవుని మాట చొప్పున జీవించక జీవించే ప్రతి వ్యక్తి జీవితంలో ఆజ్ఞ అతిక్రమము. కనుక అలాంటి వారు తమ పాపములు క్షమించబడటానికి యేసు వద్దకు రావాలి. ఎందుకంటే యేసు పాపులను ప్రేమిస్తూ ఉన్నాడు. ఐదవది, ఈ ప్రార్థన స్వార్థరహితమైనది. ఈ ప్రార్థనలో ఏ విధమైన స్వార్థం లేదు. స్వార్థరహితమైన ప్రార్థన చేస్తున్నాడు. వారిని క్షమించు. నిజంగా చెప్పాలంటే తన్ను హింసిస్తున్నటువంటి వారిని, చంపుతున్నటువంటి వారిని, ఆయన అపహసిస్తున్నటువంటి వారి పట్ల ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోవచ్చు. కానీ యేసు ప్రభువారు ఏమాత్రం అలా చేయలేదు. వారిని క్షమించు. ఎవరు వీళ్ళు? సైనికులు, పిలాతు, ప్రధాన యాజకులు, పరిసయ్యులు, శాస్త్రులు, యూదులు, తన ప్రియ శిష్యులు విడిచిపెట్టిపోయారు వారిని. అంత మాత్రమేనా? ఈరోజు నిన్ను నన్ను ఉద్దేశించి కూడా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సో ఎరిగి ఎరిగి మనం చేస్తున్న తప్పిదములను మనం దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆయన క్షమించే దేవుడు. ఆయన మన పాపములను సిలువలో క్షమించేశాడు. క్షమించమని తండ్రిని కూడా కోరాడు. కనుక మనము తండ్రి చేత క్షమించబడిన వారమై నిర్దోషులంగా ఆయన పిల్లలంగా ఆయనందు ఆనందిద్దామటి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీరిచ్చిన ఈ మంచి సమయం కొరకై వందనాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో మీ స్వరమును మేము వినగోరి ఉండగా మీరే మాతో మాట్లాడము. ప్రభా, ఇంతవరకు మమ్మల్ని క్షమించే దేవుడు అని మాట్లాడుతూ వచ్చారు. తండ్రి, మేము ఆ క్షమాపణకు అర్హులమా కాదంటూ మేము పరిశీలించుకుంటూ సహాయం చేయి. ఈ రీతిగా నాయన విత్తబడిన వాక్యము మా హృదయాలు ఫలించినట్లుగా నీ కృప దయచేసి మీరే మహిమను పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.